హాయ్ అండి, నేను కరుంగలి మాలను అయితే బుక్ చేసుకున్నానండి. నేను ఒక ఛానల్ పేజీ నుంచి బుక్ చేసుకున్నాను. అది సరిగ్గా వస్తుందో రాదో అన్న డౌట్తో బుక్ చేశాను. కానీ చాలా బాగా మంచిగా వచ్చిందండి. నేనైతే ఆ మాలను టెస్ట్ చేసి కూడా చూశాను, చాలా బాగా వచ్చింది. కాంబో ఆఫర్ అయితే ఉంది, అందుకని తీసుకున్నాను. ఒక మాల, ఒక బ్రాస్లెట్, పంచముఖ రుద్రాక్ష అండి. ఈ కాంబో ప్యాక్ అయితే 850 అన్నమాట. కానీ వాళ్ళు 41 డేస్ పూజ చేసి మనకి సుబ్రహ్మణ్యం స్వామి పటము, విభూది, అవి ఒరిజినల్ పూసలు అవునా కాదా అని అవి టెస్టింగ్ పంపిన కార్డు అండి. వీటితో పాటు ఆ మాలను మనం ఎలా ధరించాలి, ఆ మాల యొక్క చరిత్ర గురించి ఒక స్లిప్ అయితే ఇచ్చారు. పూజ చేసిన మాల అయితే ఒక రేట్ అంట, చెయ్యని మాల అయితే ఒక రేట్ అంట. పూజ చెయ్యకుండా అయితే 850 చెప్పారు కాంబో ఆఫరు. చేసిన మాల అయితే 1050 చెప్పారు. 41 డేస్ పూజలో పెడతారంట. మనం పూజ చేసుకునే వేసుకోవాలంటండి, అలాగే వేసుకోకూడదంట, దాని వాటి ఫలితం ఉండదంట. అందుకని నేనైతే 1050 కాంబో ఆఫర్ అయితే తీసుకున్నాను. నేనైతే ఈ పూసలు ఒరిజినలా కాదా అని టెస్ట్ చేసి చూశాను. చూడండి, అది నీళ్ళల్లో వేయంగానే రంగు మారాయి, పూస కూడా మునిగిపోయింది. అదే ప్లాస్టిక్ పూస అయితే తేలుతుందండి. నేను మళ్ళీ డౌట్ వచ్చి నేను మళ్ళీ వాటర్ మార్చాను. సరే, ఒకవేళ అలా కలరింగ్ ఏమన్నా వేశారేమో అని డౌట్ వచ్చింది. మళ్ళీ నేను వాటర్ మార్చి నేను మళ్ళీ వేరే దాంట్లో వేశాను. చూడండి, అవి కూడా రెడ్డిష్లో వచ్చాయి, కలర్ మారినాయి. అలాగే వస్తాయండి మంచి పూసలు అయితే ఇలాగే రెడ్ కలర్లో వస్తాయి. ఈ కరుంగలి మాల మురుగన్ దేవాలయ ప్రాంతంలో అడవుల్లో దొరికే నల్లమల్ల అనే ఒక రకమైన చెట్టు బెరడ, ఆ బెరడుతో చేసే పూసలు అన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి కాలభైరవ రూపంగా పూజిస్తారు. ఇవి ధరించడం వల్ల దోషాలు ఏమన్నా ఉంటే అన్నీ పోతాయంట. ఈ కరుంగలి మాలను మనం మంగళవారం నాడు ఆవు పాలలో గాని గంగా జలములో గాని ఈ మాలను శుభ్రపరిచి సుబ్రహ్మణ్య స్వామి వారి పాదాల వద్ద ఉంచి ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయని నేను నమ్ముతున్నాను.